హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి శారీ కూడా వచ్చిందండి. ఈ శారీ మీద కస్టమర్ ఏం చెప్పారంటే వంట నూనె నూనె అని చెప్పారు. మీకు దగ్గర పెడుతున్న వీడియో చూడండి, కనబడుతుంది కదండి. ఇలా చీర అంతా కూడా ఇదే చెప్పుకొచ్చారు. దీనికైతే మనం ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే వీడియో మొత్తం తీసి ఆ చెప్పిన వంట నూనె అయితే మనం ఎక్సెల్ ఎక్సెల్ వేసి తీస్తామండి. మీకు లైవ్లో చేసి చూపిస్తాను. ఇక్కడ కూడా కనబడుతుంది చూసారా, చేస్తున్నానండి. ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఉంది ఆయిల్ మరక. మనకు ఆయిల్ మరకనప్పుడు కొద్దిగా ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు తీసుకుని మనం ఇదిగోండి ఇక్కడ ఉంది ఆయిల్ మరక, నా చేతి మీద ఉంది. ఇప్పుడు నేను దీని పేరు ఎక్సెల్, లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే సి హండ్రెడ్. ఏది వేసినా ఆయిల్ మరకనప్పుడు ఇది వేసుకోవాలండి. ఇదిగోండి ఒక రెండు డ్రాపులు అలా వేసుకుని ఇక ఈ డ్రాప్ కూడా వేస్తున్నానండి. నేను ఎక్కడ చేస్తున్నాను అక్కడే చూపించండి. ఈ భాగంలో ఏమి లేవు కదా. ఈ ఆయిల్ మార్క్ అయితే పోతుందండి, వేరే మార్క్ అయితే పోదు. ఆయన మనకి ఏం చెప్పారంటే వంట నూనె అని చెప్పుకొచ్చారు కస్టమర్ ఇచ్చినప్పుడు. చెప్పిన వల్ల మనం ఎక్సెల్ వేసామండి. అది మరి ఎంతవరకు నిజం ఉన్నది మనకి తెలియదు కదా, వాళ్ళు చెప్పిన మాట మనం నమ్ముతుంది తప్ప. అది కాకపోతే మనం ఒకవేళ వేరే అది అయితే ఎస్పీ జీరో బస్ట్ పౌడర్ వేస్తాం. చేసాం కదండి, ఇంకా లైట్ కనపడుతుంది అంటే ఇది పని చేసింది. మళ్ళీ ఇంకో రెండు డ్రాప్లు వేస్తున్నానండి. ఇకండి ఈ భాగంలో చేసాను ఇందాక, ఈ భాగంలో పోయిందండి. ఇక మళ్ళీ ఈ భాగంలో చేసాను, ఇది కూడా పోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇది మళ్ళీ ఇంకొకసారి చేస్తున్నాను. ఇది ఇంకోసారి చేస్తే అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్దామండి. అంటే ఇది ఎక్సెల్ దీనికి పని అంటే ఇది వంట నూనె మాట అండి. వంట నూనె అయితేనే పోతుంది. పోయినాయి.
ఇంకో క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, ఓకేనండి. మీకు వాషింగ్ అయిన తర్వాత అయిన తర్వాత ఇంకా క్లియర్ కనపడుతుందండి. ఇది తడిపితే మనకేం కనపడదు. ఇది ఒకసారి కాకపోతే రెండు మూడు సార్లు చేస్తేనే ఈ ఆయిల్ మరక పోతుందండి. మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్. ఇలాగా చేస్తేనే రబ్ చేయాలి తప్ప బ్రష్ పెట్టకూడదు. ఎందుకంటే చీర చాలా స్మూత్గా ఉందండి, బ్రష్ పని చేయదు. మనం ఎక్కువ చేస్తేనే చేస్తేనే చేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో బ్రష్ పెట్టుకునే అవకాశం ఉండదు. ఇలాగంటే మీకు పోతే దాకా ఒకసారి పోకపోతే రెండు రెండు సార్లు అయితే మూడు సార్లు కూడా చేయవలసి ఉంటుంది. ఆయిల్ మరక కదండి. మన ప్యాంట్ షర్ట్లాగా చీరల దగ్గర గట్టి మోపు ఉంటుంది. దాని అందుచేత మనం చేత్తోనే రబ్ చేయాలండి చీరలు మాత్రం. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా చేసుకోండి. మీకు ఆయిల్ మరక పడ్డ టీ మరక ఇలాంటివి ఏమైనా సరే మీకు పోతాయండి. బాగానే వేస్తున్నాను. ఇగో ఈ భాగం నెక్స్ట్ ఇక్కడ అండి. ఇప్పుడు మీకు రఫింగ్ చేసి చూపిస్తానండి. నెక్స్ట్ ఇగో ఇవి కూడా చేస్తాను మీకు. ఇలా డ్రాప్లు వేసుకుందండి. రెండు మూడు సార్లు చేయవలసి ఉంటుంది, ఒక్కసారిగా పోదండి ఆయిల్ మరక. ఫస్ట్ ఇక్కడ వేసాం కదండి. ఇలాగ మీరు చేత్తో రఫింగ్ చేయాలండి. బ్రష్ మాత్రం ఎటువంటి బ్రష్ పెట్టద్దు. ఇలాగ రెండు మూడు సార్లు అనుకుంటే మీకు ఆయిల్ మార్క్ అయితే పోతుందండి. వేరే మార్క్ అయితే ఏమో హెచ్పి జీరో ఫైవ్ వేసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే మీకు ఆయిల్ మార్క్ కూడా దీంతోనే పోతుందండి. మిగిలిన మీకు వాషింగ్లో పోతుంది. వాషింగ్ కూడా మీకు ఎలా చేయాలో కూడా మీకు ఇప్పుడు వీడియో తీస్తాను, నెక్స్ట్ వీడియో తీస్తానండి. ఇలాంటివి కూడా సరిపోతుంది. చూసారా ఎంత వచ్చేస్తుందో.
మీకు పట్టు చీర ఎప్పుడు పసుపు కుంకాలు ఏం పడినా సరే ఈ విధంగా చేసుకోండి. ఆయిల్ కానీ. దీని పేరు నైంటీ నైన్ అండి. ముందు ఇది మనం వాటర్లో వేసుకోవాలి, ఎందుకంటే ఇది అయిపోతే పట్టు చీరలకి ఒకదాని కలర్ ఇంకో దానికి ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర సుమారు నాలుగు చీరలు ఉన్నాయండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఒక ఫైవ్ ఎంఎల్ వేస్తాను, ఒక టెన్ ఎంఎల్ వేస్తున్నాను. నన్ను వేసాం కదా, మీకు ఈ వాటర్లో ఏం కనపడదండి. దగ్గర రమ్మా నువ్వు, వీడియో వీడియోగ్రాఫరు. ఫస్ట్ వేసానండి. మళ్ళీ మీకు నెక్స్ట్ మళ్ళీ బకెట్లో వేస్తున్నానండి. ఇన్ని మూడో బకెట్లో వేస్తున్నానండి. ఈ ఎందుకు వేసాను కూడా మీకు చెప్తాను నెక్స్ట్ అండి. ఇప్పుడు రెండో బకెట్ అండి. దీని పేరు డస్ట్ లిప్పర్ అండి. మురికి తీస్తుందన్నమాట. ఇది కలర్ బట్టలకి, వైట్ బట్టలకి, పొట్టి చీరలకి ఏదైనా వాడుకోవచ్చు. మీకు ఒక టెన్ ఎంఎల్ వేస్తున్నానండి. డస్ట్ నెక్స్ట్ ఎన్ఐడి అండి. ఇది అనేది ఒక ఫైవ్ ఎంఎల్. దీని పేరు కలర్ గార్డ్, అంటే కలర్ షైనింగ్ వస్తాకండి. ఓకే అండి. కలర్ చేసుకుని దీంట్లో ముందు ముంచేసుకోవాలండి. దీంట్లోని కలరు అంటుకోకుండా దిక్కున ఉంటుంది. దీంట్లో ఎంతమంది కలిపి వేసాం కదండి, డస్ట్ లిఫ్టర్, ఎన్ఐడి, కలర్ గార్డు ఇందులో ముంచేసుకుంటాండి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే బ్రష్ తీసుకునండి. చీరకి ఇప్పుడు కూడా మీకు క్వాలిటీ మీకు మురుగు ఉంటుందండి. లేడీస్ చీర ఎవరైనా సరే, పొట్టు చీర కానీ మామూలు చీర కానీ. ఈసారి బ్రష్ని తీసుకుంటానండి. సబ్బుతో పని ఏం లేదండి, ఇగోండి ఇలాగని కూడా సరిపోతుంది. ఇలా అంటే చాలండి, ఇంకా అంతకుమించి మీకు ఏ మురికినా వెళ్ళిపోతుంది. నేను నైంటీ నైన్ వేసాను, ఎందుకంటే కలర్ తీస్తుంది ముందు ముందుగా వేసానండి. ఇప్పుడు దీంట్లో పెడుతున్నాను.
ఎప్పుడు రెండు మూడు బకెట్లు చీర ఎప్పుడు వాషింగ్ చేయాలండి, లేకపోతే ఇందులో ఈ టెస్ట్లు ఎప్పుడు ఎన్నడి ఇది ఉండిపోతుందండి. శుభ్రంగా జాడించుకుని ఇదిగోండి, ఇది మూడో బకెట్. నెక్స్ట్ మీకు గంజి పెడతాం కూడా చూపిస్తానండి. మూడు డొక్కులు వాటర్ తీసుకున్నానండి. మూడు డొక్కులు వాటర్లో ఇగో ఇది పొడి చీర పడుతుంది సింథటిక్ స్టార్చ్ అండి. ఇది ఒక కప్పు వేస్తే మనకి నాలుగు చీరలకి పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఒక కప్పు వేస్తున్నాను. చూసారా పాలులాగా ఉంది. తర్వాత ఇది సైనర్ అండి. సైనింగ్ రావడానికి స్మెల్ అది వస్తుందండి పొట్టి చీరలకి. ఇది ఒక హాఫ్ గ్లాస్ అండి. ఇది కూడా దీంట్లో వేసేస్తున్నానండి. మీరు ఎప్పుడూ కూడా ఇలా పిసుకుతాం కదా, పిసకూడదండి. ఇలా అనుకుంటే మీకు ఆటోమేటిక్ వాటర్ దిగిపోతుంది. ఇది దిగిపోతుందండి, అలా ది ఆటోమేటిక్ దిగిపోతుంది. అలాగే మనం పిసుకుతాం వల్ల ఏమవుతుందంటే అది ఉన్నది దిగనిపోతుంది. ఓకేనండి. మరి చీర ఎప్పుడు మీరు గంజి పెట్టిన ఎప్పుడు కూడా ఇదిగోండి సెవెంటీ పర్సెంట్ సింథటిక్ స్టార్చ్ తీసుకుంటున్నానండి. మీకు కాదు కొంచెం తీసుకునే ఇబ్బంది లేదు. ఇదిగో సగ్గుబియ్యం జాగండి, దీంట్లో వేసుకోండి. మీకు తక్కువ వస్తే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా కలిపేసుకోవాలండి. ఫస్ట్ చేసిన వాషింగ్ చీర అండి ఇది.
ఎప్పుడు గంజి ఈ విధంగా పెట్టండి. పొట్టు చీరలు ఎప్పుడు కూడా మీరు ఈ విధంగా పెట్టుకుంటే మీకు ఫుల్గా పడుతుంది. ఇప్పుడు కొంచెం తక్కువైంది కాబట్టి మీరు కొంచెం వేసుకున్నా ఇబ్బంది లేదు. చీర చీరకు మార్చుకోవాలి తప్ప ఒకేసారి దీంట్లో వేసి ఇంట్లో పిండకూడదండి. ఇదిగోండి, ఈ రకంగా పిండుకోవాలి. గట్టిగా కాకుండా ఇందులో క్వాలిటీ ఉండాలి. అంటే ఇందులో ఎంత కొంత గంజి ఉండేలాగా పిండుకోవాలి. చూసారు కదండి, పొట్టి చీరలు ఈ విధంగా ఆరేసుకోవాలండి. ఒకదానికి కలర్ దానికి అంటుకోదు. మీరు ఈ చిన్నపిల్లలు ఉయ్యాలు వేసినట్టుగా ఈ విధంగా ఆరేసుకుంటే మీకు పది నిమిషాల్లో మీకు చీరలు ఆరిపోతాయండి. పది ఒక్కరికి కూడా మీకు బట్టలు ఆరిన స్టాండ్లు ఉండవు. అంచేత ఈ విధంగా ఆరేసుకుంటే మీకు ఎర్లీగా బట్టలు ఆరిపోతాయండి. క్లియర్గా తీయమ్మా వీడియో. చూడండి, చాలా నీట్గా వచ్చింది. గంజి కూడా బాగా పట్టింది. ఇదిగోండి, సౌండ్ చూసి ఎలా వస్తుందో గలగలగానే. డ్రై చేస్తే ఈ విధంగా చేసుకోవాలండి. మీకు ఆయిల్ మరక, వంట నూనె ఇలా పడినప్పుడు ఎక్సెల్ కానీ సి హండ్రెడ్ కానీ వేసి క్లీన్ చేసుకోండి. మీకు ఎవరికైనా డౌట్ వస్తే అలా వీడియోలో అర్థం కాకపోతే కామెంట్ రూపంలో పెట్టండి. మళ్ళీ మీకు తిరిగి నేను ఏ విధంగా చేయాలో క్లీన్ కూడా చెప్తాను. మా దగ్గర కెమికల్ కూడా లభించును నెక్స్ట్ మంత్ నుంచి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవర్స్ dry wash dry cleaning కూడా ట్రైనింగ్ ఇవ్వబడును ట్రైనింగ్ ఇవ్వబడును. చూసారు కదండి ఎంత నీట్గా ఉందో.